హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా, మరి ప్రభువుని ఎరగని వారు దేవుని యేసు దేవునిని ఎరిగేటట్లుగా మనము ఈ పరిచర్యలో పాలుభాగస్తులం అవ్వాలి. ప్రియులారా, యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అయితే నా విమోచకుడు సజీవుడైననియు నేను ఎరుగుదును. Job nineteen twenty five, I know that my redeemer lives. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, యోబు భక్తుడు పలుకుచున్న మాటలుగా ఇవి కనబడుతూ ఉన్నాయండి. నిజమే, మన ప్రభువు విమోచకుడండి, సజీవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాటలు ఇంత ఖచ్చితంగా మరి యోబు భక్తుడు చెప్పగలుగుతూ ఉన్నాడంటే, మన ప్రభువు మన ప్ర తన ప్రజలను బానిసత్వం నుంచి విడిపించే దేవుడు, బంధకాల నుంచి విడిపించే దేవుడు. మరి లేకపోతే విమోచకుడు అంటే అర్థం ఏమిటంటే, ఏదైనా ఒక భూమి కానీ స్వాస్థ్యం కానీ ఎవరి చేతిలోనైనా బంధింపబడి ఉండిపోతే ప్రియులారా, మరి వారు వెళ్ళి ఎవరినైనా మరి ఉన్నతమైన స్థితిలో ఉన్న వారిని అర్థించినప్పుడు ఎవరైతే వచ్చి వారి ఆ యొక్క భూమిని కానీ ఆ స్వాస్థ్యాన్ని కానీ మరి ఆ యొక్క పరిస్థితుల నుంచి కానీ విడిపిస్తారో వారు విమోచకులు జాబితాలో ఉంటారండి. అంటే గొప్పవారి జాబితాలో ఉంటారు. మరి అలాంటి విమోచకుడు అంతకంటే గొప్పవాడు నేనా ప్రభువు అని చెప్పి దేవుని యొక్క వాక్యం బట్టి తెలియచేస్తూ ఉన్నానండి. ఆ సంగతి ఎరిగిన యోబు భక్తుడు అంటున్నాడు, నేను ఎన్ని బంధకాల్లో ఉన్నా ఎన్ని శ్రమల్లో ఉన్నా నన్ను విడిపించేవాడు నా ప్రభువు అని చెప్పి ఎంతో ఘంటాపథంగా చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చాలా చక్కటి మాటలు ఉంటాయి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యుడు బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపింపబడతారు అంటున్నాడండి. దేవునికి స్తోత్రం. అంతేకాదు, భీకరులు చెరపట్టిన వారు చెరపెట్టబడిన వారు విడిపింపబడతారు అంటున్నాడు. నీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేస్తాను, నీ పిల్లలను నేనే రక్షించేదను అన్నమాట మనం చూస్తున్నాం. నిజమే కదా, మన పిల్లలను రక్షించేవాడు ఆయనేనండి. నా చిన్నతనంలో నా తండ్రి, నేను ఐదో తరగతి అంటే దగ్గరగా పది సంవత్సరాలు ఉన్నప్పుడు మరి ప్రభు నందు నిద్రించారండి.
మరి అప్పటికి బంధువులు, స్నేహితులు అందరూ కూడా అన్నీ ఉన్న వారితో సమానంగా ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎందుకో తండ్రి లేని కారణం చేతనో ఏమిటో చిన్న చూపు చూసినప్పుడు చాలా బాధ అనిపించేది. అయితే ఆ తరువాత రక్షింపబడిన మీదట యేసయ్య మన తండ్రి, మన తండ్రిగా ఆయన ఆదరించిన సమయంలో ప్రియులారా ఇవేమీ కూడా ఎన్నదగినవిగా మాకు అనిపించలేదు. అవును, నేను నిన్ను తండ్రి వలె ఆదరిస్తానని వాగ్దానం చేసిన దేవుడు, తండ్రి వలె విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు మా పక్షంగా ఉండి మమ్మల్ని ధైర్యపరిచి నడిపించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ప్రభువుని ఎరగక ముందు ఎంత ఎంతమంది ఏమి చెప్పినా కూడా ఆ ఆదరణే కరి కలిగేది కాదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దేవునిగా అంగీకరించామో, యేసు నా విమోచకుడుగా, సజీవుడుగా మా జీవితాల్లో ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటికి ఏ చిన్న బాధ వచ్చినా, కష్టం వచ్చినా మనుషుల మీద ఆధారపడడం కానీ వారికి చెప్పుకోవడం కానీ చేయకుండా ప్రభువుకు చెప్పుకోవడం నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు సజీవుడండి. యేసు ప్రభు వారు సజీవుడు, ఆయన మన విమోచకుడు. మనల్ని విమోచించడానికే పరము నుండి భూమికి దిగి వచ్చిన దేవాతి దేవుడండి. ఆ దేవుని చెంతకు మీరు రండి, మీరు అనుభవించండి ఆయన సన్నిధిని. ఆయన తండ్రి వలె మిమ్మలను ఆదరిస్తాడు, బంధువులాగా మిమ్మలను మరి సేద తీరుస్తాడు, స్నేహితునిలాగా నిన్ను హత్తుకుంటాడు. అంతేకాదండి, నిన్ను విడిపిస్తాడు. ఎలాంటి బంధకాల్లో నువ్వు ఉన్నా, ఎలాంటి హీన పరిస్థితులలో నువ్వు ఉన్నా, మరి ఎలాంటి ఆదరణ లేక కొట్టబడుతూ ఉన్నా యేసు ప్రభువారు నిన్ను ఆదరించే దేవుడు, నా విమోచకుడు, సజీవుడు, ఆయన నిత్యము జీవించి ఉండే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యేసు దేవునిని విశ్వసించాలని చెప్పి మనవి చేస్తున్నాను. యేసుని మీ ప్రభువుగా చేసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఆయనే నీ విమోచకుడు, ఆయన నిన్ను విడిపించేవాడు, నా పిల్లలను నేనే రక్షిస్తాను అని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక మీలో ఎవరైనా ఇంకా బాధపడుతుంటే మీరేమీ బాధపడవలసిన పని లేదు. కానీ ప్రభు చెంతకు వచ్చి ప్రభువా నా పరిస్థితి ఇది నాయన అని చెప్పుకోండి. దేవుడు అద్భుతమైన కార్యం మీ జీవితాల్లో చేస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మరి బాధలో, వేదనలో, కష్టంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ఆదరించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలోని యాభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, నీవు యెహోవా యందు ఆనందించుదు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్న దేవుడు తండ్రి, నేను నా నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, సజీవుడవు ప్రభువా, మా విమోచకుడవు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా.
బాధలో ఓదార్పునిచ్చే దేవుడో ప్రభా నాయన తండ్రి, కృంగిన వారిని లేవనెత్తే దేవుడో తండ్రి నాయన, మా ఖేడముగా మా శైలముగా మా ఆదరణకర్తగా నువ్వు ఉండే దేవుడో ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అలాంటి కృప చేత నేను నలగబడుతున్నా, హింసింపబడుతున్నా, కొట్టబడుతున్నా, చెరలో ఉన్న బంధింపబడిన వారిని అందరినీ విడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ఈ దిన దీవెనలన్నీ మీరు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకుల్లో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి. రోగం నుంచి విడిపించండి ప్రభా, బంధకాల నుంచి విడిపించండి నాయన, లేమి నుంచి విడిపించండి ప్రభా. నీకు స్తోత్రం. అవివాహితులను జ్ఞాపకం చేసుకొచ్చు, బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకొంచున్నాను. ఆస్తి తగాదాల్లో ఉంటున్న వారికి విడుదల, సరిహద్దు సమాధానం దయచేయమని వేడుకుంటున్నాను. దేశాల మధ్య నెమ్మది దయచేయమని వేడుకుంటున్నాను. యుద్ధాలు మాన్పమని, భూకంపాలు నైనా తండ్రి, ఓ సునామీలు ప్రభా, ఈ పరిస్థితుల నుంచి ప్రజలను రక్షించండి, కృప చూపించండి. నువ్వు సజీవుడవు, మా విమోచకుడవు తండ్రి. స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాను. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆదరణకర్తగా ఉండి నడిపించి మహిమ పొందుకోమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నడిమిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.